సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని టీఎన్జీఓ సెంట్రల్ యూనియన్ అధ్యక్షుడు మారం జగదీశ్వర్ కోరారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన పీఆర్సీని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. టీఎన్జీఓస్ నల్గొండ జిల్లా అధ్యక్షుడు నాగిళ్ల మురళి అధ్యక్షతన జిల్లా ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశం టీఎన్జీఓస్ భవన్లో జరిగింది. ఈ సమావేశానికి టీఎన్జీఓస్ సెంట్రల్ యూనియన్ అధ్యక్షుడు, రాష్ట్ర జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఉద్యోగులకు ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయని, వెంటనే వాటిని విడుదల చేయాలని అన్నారు. ఈ కుబేర్ను రద్దు చేసి పెండింగ్లో ఉన్న బిల్లులను క్లియర్ చేయాలని, నేరుగా ట్రెజరీ ద్వారానే బిల్లులు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. త్రీ సెవెంటీన్ జీవోపై ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీ సానుకూలంగా రిపోర్టును త్వరగా అందజేయాలని కోరారు. ఈ సమావేశంలో టీఎన్జీఓ సెంట్రల్ ఫోరం అసోసియేట్ అధ్యక్షుడు కస్తూరి వెంకటేశ్వర్లు, సత్యనారాయణ గౌడ్, ఉపాధ్యక్షుడు నరసింహచారి, సంయుక్త కార్యదర్శి మాధవి, వంగూరి విజయకృష్ణ, శేఖర్ రెడ్డి, డిఐ రాజు, జయరాజు, ఆకునూరి లక్ష్మయ్య, ఆంజనేయులు, కొంగల దశరథ, సైదులు, భాస్కర్, కిరణ్ కుమార్, జాన్మియా, సైదులు, అతిముద్దీన్, మధుసూదన్ చారి, మల్లయ్య, దుర్గయ్య, వెంకటరమణ, సునీత, రమ్యసుధ, సోమేశ్వరి, రేణుక, సుజాత, లక్ష్మీ, సంధ్య తదితరులు పాల్గొన్నారు.
కార్యవర్గ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. కార్యవర్గ సమావేశంలో చాలా సమస్యలు చర్చించుకొని కార్యరూప దాల్చుకునే వరకు చర్చించుకున్న సందర్భాన్ని గుర్తు చేస్తూ, మరి చాలా సమస్యలు ఇలా ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఉన్న పెండింగ్ డిఏలు అట్నే ఉన్నాయి. ఏ ప్రభుత్వం వచ్చినాక కూడా రెండు డిఏలు, మొత్తం కలిసి ఐదు డిఏలు పెండింగ్ ఉన్నాయి. మరి దసరా పండుగ వస్తుంది. మరి తెలంగాణలో దసరా పండుగ ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. మరి రెండు డిఏలో మూడు డిఏలో ఇస్తుందని ప్రభుత్వం ఇస్తుందని చాలామంది ఉద్యోగులు ఎదురు చూస్తున్న సందర్భం. మరి గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని చాలాసార్లు సందర్భంలో అడగడం జరిగింది. మరి తెలంగాణ వచ్చింది, అప్పుడు తెలంగాణ ఉద్యమంలో దసరా పండుగ కూడా జరుపుకోలేని ఉద్యోగులు తెలంగాణ వచ్చిన తర్వాత ఇలా చాలా సమస్యలు పెండింగ్ ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఉన్న పెండింగ్ ఇప్పుడు అవి కంటిన్యూ అవుతున్నాయి. గౌరవనీయ రేవంత్ రెడ్డి గారికి పాదయాత్ర సందర్భంలో మా ఉద్యోగులందరినీ కలిసేసి మా ప్రభుత్వం వస్తే మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాం అని మేనిఫెస్టోలో కూడా పెట్టేసి మూడు డిఏలు ఇస్తాం, పెండింగ్ బిల్స్ లేకుండా చేస్తామని చెప్పిన సందర్భం. మరి మొట్టమొదటి రోజు ఫస్ట్ రోజున జీతం ఇవ్వాలి, సంతోషం ఇవ్వాల. గత ప్రభుత్వం చేయని చేసింది, దాని కృతజ్ఞత తెలియజేస్తున్నాం. కానీ ఒక జీతంతోనే కాదు, చాలామంది ఉద్యోగులలో ఇలా పెండింగ్ బిల్స్ ఉన్నాయి. మరి హెల్త్ కార్డు కూడా ఉద్యోగులలో చాలామంది ఉద్యోగులు ఇలా రిటైర్డ్ ఉద్యోగులు హెల్త్ సమస్యతో ఇబ్బంది పడి లక్షల లక్షల ఇలా మెడికల్ బిల్లు కట్టిన సందర్భాన్ని గుర్తు చేస్తూ, మరి గత ప్రభుత్వంలో ఉద్యోగులది ఐదు వందలు, ప్రభుత్వం ఐదు వందలు కలిసి మూడు వందల యాభై ఇంటూ మూడు వందల యాభై ప్లస్ ఏడు వందల కోట్లతోని ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ ద్వారా ఉద్యోగులకు ఈహెచ్ఎస్ను అమలు చేయాలనే ఉద్దేశంతో అప్పుడు పెట్టిన సందర్భాన్ని జీవో కూడా తీసుకొచ్చింది. మరి ప్రభుత్వం ద్వారా ఒక ఆరుగురు, ఉద్యోగ సంఘం ద్వారా ఆరుగులను పెట్టిన సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తున్నాం. మరి ఆ జీవో ఆ ప్రభుత్వం పోయింది, ఆ ప్రభుత్వం పోయిన తర్వాత ఆ జీవో కూడా అటుకెక్కింది. మరి చాలా సమస్యలు ఇలా పెండింగ్ ఉన్నాయి. మరి ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం, మీ తెలంగాణ వచ్చింది, మీకు ప్రభుత్వం అప్పుడు ఇప్పుడు ఉన్నది కాబట్టి అన్ని సమస్యలు పరిష్కరిస్తా అన్నారు. మరి మా ఉద్యోగ సంఘాలను జేఏసీని పిలిచి అన్ని సమస్యలు పరిష్కార మార్గంగా చూడాలని, ఆర్థికపరమైన కాకుండా ఆర్థిక పరమైనవి ఆర్థిక పరమైన కాని కూడా సమస్యలు ఉన్నాయి. ఇలా మూడు వందల పదిహేడు జీవో ఇచ్చి చాలామంది ఉద్యోగులలో ఇలా స్థానచలనం జరిగింది. చాలామంది ఉద్యోగులు ఇలా బాధపడుతున్న సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తున్నాం. అలాగే సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరిస్తారని చెప్పిండ్రు. మేము రాని మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నాయి ఒక ఐదారు స్టేట్లలో ఇలా సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ పెట్టిన సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తున్నా. మరి రేవంత్ రెడ్డి గారు కూడా మరి ఇలా ప్రజల మనిషి, ప్రజల కష్ట సుఖాలు తెలుసు, మరి ఉద్యోగుల కష్ట సుఖాలు తెలుసు. ఆ రోజు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు మా ఉద్యోగుల సమస్యలు అన్నీ పరిష్కరిస్తా అని చెప్పిన సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తున్నాం. ఇలా దసరా పండుగ వచ్చినా కానీ వన్ డే బేసిక్ పే ఇచ్చి ఉద్యోగులుగా మేము మా వంతు కర్తవ్యాన్ని నెరవేర్చినాం. ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉన్నాం. మేము ఇప్పుడు ఉద్యోగులుగా ఇబ్బందులు పడుతున్నాం, ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం. మా ఉద్యోగుల చిన్న చిన్న సమస్యలు, మా పెండింగ్ బిల్స్, డిఏలను కూడా ఇప్పించే బాధ్యత మీరు తీసుకోవాలి. పెద్దన్నగా ఇలా మీరు ఉన్నారు, ఇలా ముఖ్యమంత్రిగా మా సమస్యలు మీకు అన్నీ తెలుసు కాబట్టి త్వరలోనే ఇప్పుడు మమ్మల్ని పిలిచి ఈ దసరాకు కనీసం మూడన్న రెండన్న డిఎల్ ఇచ్చే మార్గంగా ఆలోచించాలని కోరుతూ ముగిస్తున్నాను.
టీఎన్జిఓస్ భవన్లో మహిళా సోదరిమణులు మరియు ఉద్యోగస్తులు బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకుంటారు. ఆ సందర్భంగా మహిళా సోదరిమణులకు శుభ బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మా టీఎన్జిఓస్ భవన్లో కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. అట్టి స కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా మా రథసారథి T N G Os central union president J A C chairman Jagadish అన్న గారు రావడం జరిగింది. మా ఆహ్వానం మేరకు వారికి కూడా మా టీఎన్జిఓస్ నల్గొండ పక్షాన కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అయితే ప్రభుత్వము గత ప్రభుత్వము మోసం చేసింది మమ్మల్ని. ఏంటంటే ఏవైనా ఇస్తామన్నారు, అన్ని ఫ్రెండ్లీ ప్రభుత్వం అన్నది పదేళ్ళు మమ్మల్ని మభ్యపెట్టి మసిపూసి మారేడుగా చేసింది. ఇప్పటికైనా మేమేందంటే ప్రజాప్రభుత్వం, ప్రజల చేత ఎన్నుకోబడింది, ప్రజలకు అందరూ ప్రజలు సుఖంగా ఉండాలనేది కాంగ్రెస్ నిర్ణయం. కాబట్టి రేవంత్ రెడ్డి గారి కానీ పూజ్యులు పెద్దలు మన జిల్లా అసలు ముఖ్యమైన మినిస్టరు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మన గవర్నమెంట్లో ఉన్నాడు. వారికి ఒకటే విన్నపం చేస్తున్నా, మాకు పెండింగ్ డిఏలు ఇవ్వని, పిఆర్సీ హెల్త్ కార్డులు హెల్త్ కార్డులు ఎప్పటి నుంచో అడుగుతున్నాం, అవి కూడా పెండింగ్లో పెట్టిర్రు. అన్నీ అన్నీ చేస్తారన్న ఉద్దేశంతో మేము ఈ గవర్నమెంట్ని తెచ్చుకుంటాము. కాబట్టి ప్రజాప్రభుత్వం కాబట్టిగా దీన్ని మా మీ మేము కూడా ప్రజలమే. మేము మీరు ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ మీ ప్రజల చెంతకు చేరు. ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్న ప్రజలకి మేము మీ మీరు ఇచ్చే సంక్షేమ పథకాలు మేము తీసుకెళ్తున్నాం. మాకు పెండింగ్ డిఏలు ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ ప్ర- పనిచేస్తున్నారు, మేము పనిచేస్తున్నాం. సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఐదు డిఏలు తీసుకుంటున్నారు, మేము మాత్రం ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాం. ఆ రకంగా మేము ఆర్థికంగా లాస్ అవుతున్నాం. కాబట్టి ఆలోచించుకొని మాకు డిఏలు విడుదల చేయాలని మరి ఈ గవర్నమెంట్ని కోరుకుంటూ ముగిస్తున్నాం.